హాయ్ హలో అండి. సో బిగ్ బాస్ ఈరోజు ఎంతమంది చూసారండి Bigg Boss? So Bigg Boss అయితే ఇంకా రేపు ఎవరు ఎలిమినేట్ అవుతారనేది మనకి రేపటి ఎపిసోడ్లో అయితే తెలిసిద్ది. ఇంకా ఈరోజైతే నాగ్ సార్ వచ్చేసి వెళ్ళిపోయారు. సో మీరు గమనించి శుక్రవారం ఏం జరిగిందనేది మనకి ఈరోజు చెప్పారు కదా నాగ్ సారు. ఫ్రెండ్స్, మీలో శుక్రవారం జరిగిన ఎపిసోడు ఆల్రెడీ ఈరోజు మనకి చెప్పారు. అందులో విష్ణుప్రియది రాంగా లేకపోతే సోనియాది రాంగ్ అనేది తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. సో నాకు ఎలా అనిపించింది అనేది నేను చెప్తాను. ఎందుకంటే విష్ణుప్రియ ఏంటో ఇప్పుడిప్పుడే బయటపడుతుంది. విష్ణుప్రియ గురించి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు నాకు తెలిసైతే. ఎందుకంటే ఆమె ఏంటి, ఆమె ఎలా వాయిస్ పెంచిద్ది, ఎలా మాట్లాడిద్ది, ఆమెకి నోటు దూల ఎక్కువ అని చాలామందికి తెలుసండి. ఎందుకంటే ఆమె షోస్ కూడా ఇప్పుడు చాలా రావట్లేదు, ఎందుకంటే ఆమె నోటు దురద వల్లనే. అది మనకి ఆది గారి షోస్లో బాగా తెలిసిద్ది. మనకి జబర్దస్త్లో అలానే శ్రీదేవి డ్రామా కంపెనీలో ఆమె చాలా యాక్టింగ్ చేసింది, చాలా ఇష్యూస్ అయినాయి, ఆమె నోరు కొంచెం టంగు స్లిప్ అవటము ఇవన్నీ కూడా మనకి చాలామందికి తెలిసిందేనండి. విష్ణుప్రియకి చాలా ఆఫర్స్ కూడా పోయినాయి అనే టాక్ కూడా ఉందన్నమాట. కానీ ఆమె ఎట్లా మాట్లాడేది అనేది మేము షోస్ ఎక్కువ చూస్తాం కాబట్టి తెలుసు. సో నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, విష్ణుప్రియ ఇది కాదు, విష్ణుప్రియ ఇంకా బయటికి రావాలి రావాలి అన్నప్పుడు శుక్రవారం ఎపిసోడ్లో అయితే వచ్చేసింది. ఇక్కడ ఇప్పుడు ఎవరు ఒక కొంచెం క్లోజ్నెస్గా ఉండగానే కొన్ని రోజులు వెయిట్ చేయాలి కదా. ఇప్పుడు వాళ్ళు ఎలా మూవ్ అవుతున్నారు, ఏదైతే నిఖిలు ఈమె ఎలా మూవ్ అవుతున్నారు, ఇంకా ఏమంటున్నారు అని ముందు ముందు తెలిసిద్దండి. వాళ్ళకే కాదు ఆడియన్స్ కూడా తెలిసిద్ది. ఎందుకంటే బిగ్ బాస్ షోలో ఫస్ట్ నుంచి కూడా చాలామంది కనెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, ఒకరొకరు కనెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, అలానే ఒకరినొకరు ఇష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అది మనందరికీ తెలిసింది. కానీ 1 వీక్లోనే డిసైడ్ చేయలేరు కదా వాళ్ళిద్దరికీ ఏదో నడుస్తుందని ఏదో ఉందని. ఒకవేళ ఎందుకంటే మనం బయట నుంచి చూస్తున్నాం, వాళ్ళు 24 అవర్స్ ఉంటున్నారు కాబట్టి ఒకవేళ అలాంటిది ఏమన్నా ఉంటే మరీ అంత ఓపెనప్గా అనకూడదు. అది ఫస్ట్ చేసిన మిస్టేక్ నా దృష్టిలో. ఆమెనే వచ్చి సోనియానైతే అన్నది, ఏది మీ ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోతున్నారు కదా, మొన్నటిదాకా ఉంది, మరి మీది ఏదో నడుస్తుంది అనేసి అనటం చాలా రాంగ్. ఎందుకంటే ఆమె ఫేస్ మీద వచ్చేసి అనటం ఎవరు యాక్సెప్ట్ చేయరు అది. ఎందుకంటే నువ్వు ఏమన్నా ఎన్ని రోజులు చూసావు ఆమెని, నిఖిల్తో మనం చూస్తానే ఉన్నాం, చాలా ఆర్గ్యూ చేసింది. పోనీ 3-4 వీక్స్ ఉంటే సరేలే వాళ్ళిద్దరి మధ్య ఏదో నడుస్తుందని ఏదో సంథింగ్ సంథింగ్ అని వాళ్ళకి తెలిసింది, ఎందుకంటే వాళ్ళు 24 అవర్స్ ఉంది. కానీ 1 వీక్లోనే డిసైడ్ అయిపోయి వచ్చేసి ఆమె ముఖం మీద చెప్పేసేసి, సో నువ్వు వచ్చి ఏదైతే మన విష్ణుప్రియ వచ్చి ఆమె దగ్గర, అంతేగాని ఆమె ఏం అనలేదు. సో ఆమె ఏమంది, ఆమె కరెక్ట్గానే మాట్లాడింది సోనియా. ఎందుకంటే ఫేస్ మీద మనకు వచ్చి నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నావు, వాళ్ళతో క్లోజ్గా ఉంటున్నావు అంట, మీ ఇద్దరి మధ్య ఏదో ఉందంటే ఎవరికైనా కోపం వచ్చిద్ది. దానికి ఆమె ఏమంది, ఇలాంటి అడల్టరీ కామెడీ చేయకు అనేసి వెళ్ళిపోయింది. సో వెళ్ళిపోయింది, వెళ్ళి ఈమె కిరాక్ సీత మాట్లాడుతుంది అక్కడ. సో కిరాక్ సీత చెప్పినట్లుగా ఆమె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటుంది. ఈమె లోపలికి వచ్చేసి ఏదో నేను అన్నానో లేకపోతే ఏదో అట్లా అనుకుంటున్నా, అక్కడ కూడా ఆమె నోరు జారింది విష్ణుప్రియ. విష్ణుప్రియ నోరు జారి అక్కడ కూడా ఆమె ఎక్కువ ఆర్గ్యూ చేయకుండా సోనియా లేచి వెళ్ళిపోతే అక్కడ కూడా నోరు జారింది. మీరు గమనించండి, ఎందుకంటే మనం ఆడియన్స్ చూస్తున్నాం కాబట్టి. సో ఆమె బయటకు వచ్చేసి అలా ముఖం మీద అనేసరికి ఈమె ఏం చేసింది, మళ్ళీ అక్కడ కూడా స్లిప్ అయింది విష్ణుప్రియ. ఈమె పర్సనాలిటీ చూడు, అసలు పర్సనాలిటీ గురించి ఎందుకు వస్తుంది, మాట్లాడింది ఫస్ట్ నువ్వు. ఆమె అన్నది ఒకటే మాట, సోనియా అడల్టరీ కామెడీ చేయకండి అనేసి అంది. మరి నీకు ఆ మాట వస్తే, అంత కోపం వస్తే నువ్వే వచ్చేసి ఆమె దగ్గర వచ్చి మొత్తం ఆ మాట అంటే నువ్వు చేసిన రాంగ్. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ నువ్వు కోపగంటం రాంగ్. మళ్ళీ ఏడుస్తున్నప్పుడు వచ్చేసి ఏమి ఇది చూడు అది చూడు అంటాం కూడా చాలా రాంగ్. విష్ణుప్రియ ఇంకా బయటికి రావాలి, ఆమెకి ఎంత నోటి దురదుండిద్దో అందరికీ తెలుసు. ఈరోజు ఆల్రెడీ ఒకసారి ప్రూవ్ అయిపోయింది. ఎందుకంటే ఈమె పర్సనాలిటీ అది రాంగ్ వర్డ్. ఆమె అలా ఏమో ఆమె ఒక్క మాట అంది, లోపలికి వచ్చినప్పుడు కూడా ఆమె అవాయిడ్ చేసేసి బయటికి వెళ్ళిపోయింది. బయట ఏడ్చుకుంటూ ఉన్నప్పుడు ఆమె వచ్చేసి కూడా నేను ఏడుస్తాను కాదు, నేను ఏడుస్తాను, నువ్వు ఏదో ప్రతివతలాగా ఏదో సమ్ వర్డ్ కూడా వాడింది, అది కూడా రాంగే. పర్సనాలిటీ అనటం రాంగు. అలానే నువ్వేనా పెద్ద నీతి ఏదో పత్తితో ఏదో అన్నట్టుంది సమ్ నాకు ఆ వర్డు, అది రాంగే. ఇలాంటి నోటు దురద మాటలు విష్ణుప్రియకి చాలా ఉంటాయి. అది జబర్దస్త్ షో చూసే వాళ్ళకు ఉండిద్ది. చాలా ఇష్యూస్ కూడా అయినాయి అన్నమాట. సో విష్ణుప్రియ ఇంకా ముందుకు రావాలి, ఎందుకంటే ఆమె టంగు బాగా స్లిప్ అయిద్ది, అది అందరికీ తెలుసు. ఇంకొచ్చేసి మనకి మణికంఠ.
మణికంఠ మన బిగ్ బాస్ గారు బూస్ట్ ఇచ్చిన తర్వాత అయితే చాలా మారిపోయాడు అనిపించింది నాకు. ఎందుకంటే మారాలి, ఎందుకంటే తన వీక్నెస్ని చాలామంది పట్టుకున్నారు. సో దాని నుంచి తను బాగా అప్సెట్లో అయిపోయాడు. అది బిగ్ బాస్ పిలిచారు, ఆయనకి కావాల్సిన బూస్ట్ అయితే ఇచ్చి పంపించారు. ఇంకా మన నాగ్ సార్ వచ్చేసి ప్రేరణని చాలా బాగా అన్నారు. నువ్వు అది అనుకున్నాను, ఇది అనుకున్నాను, ఇది అనుకున్నాను అన్నారు. సో ప్రేరణ కూడా బయటికి రావాలి, ఎందుకంటే ఆమె షోస్లో ఎంత గొడవ చేసిద్దో మరి ఇక్కడ అంత లేదు, సైలెంట్గా ఉంది. సో షోస్లో ఆమె యాక్టివ్నెస్ ఎట్లా ఉండిద్ది, ఎట్లా చేసిద్ది, ఎలా మాట్లాడిద్ది అన్నీ చూసాము. మరి ఇక్కడైతే ఇంకా బయటికి రాలేదు. ఇంకా పాపం ఆదిత్య గారిని అయితే పట్టుకున్నారు. ఆదిత్య గారు ఎక్కువ మాట్లాడట్లేదు, ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఇన్వాల్వ్మెంట్ అవ్వట్లేదన్న అది కరెక్టే, మిగతా వాటిలో అని అన్నాడు కానీ సో గొడవల్లో కొంచెం ఆయన పక్కకు ఉంటున్నాడు. అది కూడా ఇన్వాల్వ్మెంట్ అవ్వాలని నాకు సార్ చెప్పారు కాబట్టి సో మార్చుకుంటాడేమో చూద్దాం. ఇంకపోతే బేబక్క గొడవ, బేబక్క కూడా సేమ్ అలానే ఉండిద్ది. ఎందుకంటే ఆమె నోరు ఎంత పెద్దది, ఆమె నోరు ఎలా మాట్లాడిద్ది అనేది ఆమె ఇన్స్టా ఫాలో అయ్యే వాళ్ళకి తప్పకుండా తెలిసిద్దండి. నేను ఆమె ఇన్స్టాలో చాలా వీడియోస్ చూశాను కాబట్టి ఈ బేబక్క కాదు, ఆమె మాట్లాడిద్ది, ఆమె ఇంకా పెద్దగా మాట్లాడిద్ది, రేస్ చేసిద్ది, కేరింగ్ లేకుండా మాట్లాడిద్ది, ఇవన్నీ వాస్తవం. ఆమె ఇప్పుడు బయటకు వస్తుంది. సో కిచెన్ ఇదైతే ఇంకా ఆమెకి మన నిఖిల్ గారికి గొడవ అయింది, ఇద్దరు ఓపెన్ అప్ అయింది. ఇంకా బాగా రావాలి బేబక్క. బేబక్క ఆమె ఇంకా ఎక్కువ రావాలి. అలానే విష్ణుప్రియ ఇంకా రావాలి బయటికి. అలానే ప్రేరణ రావాలి. ప్రేరణ అంటే కొంచెం కామెడీ అట్టర్ కాదు కానీ విష్ణుప్రియ మాటలు ఇంకా రావాలి. ఇప్పుడు ఒకసారి వచ్చినందుకే టంగులు ఎన్నిసార్లు స్లిప్ అయినాయో ఇంకా ముందు ముందు మనం చాలా చూస్తాం ఆమె టంగు అదే అనమాట. ఇంకొచ్చేసి మనకి ఈ ఎవరైతే ఉన్నారో ఈయన ఉన్నారు కదా, సో ఈ నవాబ్ గారు ఏంటని నాకు అసలు అర్థమే కావట్లేదు. పృథ్వీ కూడా రావాలి. పృథ్వీ ఏదో సీరియల్లో ఉన్నట్టున్నాడు, నేను చూడలేదు, కానీ ఆయన కూడా కొంచెం రావాలి. ఎందుకంటే మణికంఠ మీద మొహమాటం లేకుండా అనేసేసాడు అన్ఫిట్ ఫర్ షో అనేసి. మరి అలాంటి ఆయన ఇంకా బయటికి రావాలి కదా, బయటికి రావాలి. ఎందుకంటే ఆయనకు కూడా చాలా ఇది ఉంది, బయటికి రావాలి. సో ఎవరు తుప్పు పట్టిన కత్తి ఎవరనేది మీ షోలో అయితే చూశారు. సో ఎలిమినేషన్లో ఉన్న వాళ్ళలో మనకు సేఫ్ అయింది ఎవరు అంటే మన సోనియా. సోనియా అయితే సేఫ్ అయింది. నాకు సోనియా విషయంలో అయితే నాకు విష్ణుప్రియ మీద చాలా కోపం ఉంది. విష్ణుప్రియ గారికి చాలా వరకు నాకు తెలిసి అయితే కొంచెం నెగిటివిటీ ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె పెట్టే జిమ్ వీడియోస్కి కామెంట్స్ చూసినప్పుడు కానీ, ఆమె డ్యాన్స్ వేసినప్పుడు కానీ, ఆ కామెంట్స్ చూసినప్పుడు కానీ చాలా నెగిటివిటీ, చాలా బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు. అది నేను చూసేదాన్ని. ఆమె షోస్ కూడా నేను ఆది గారితో షోస్, జబర్దస్త్ షోస్ కూడా చూసాను. అంత నచ్చేది కాదు అసలు నాకు ఆమె. సో ఇప్పుడు కూడా అలానే ఉంది. ఇంకా మనకి బయటికి రావాల్సిన వాళ్ళు ఎవరంటే మణికంఠ. మణికంఠ బయటికి ఆల్రెడీ వచ్చాడు. బట్ ఇప్పటి నుంచి తను ఎలా తిరుగుతాడనేది మనం చూడాలన్నమాట. సో మిగతా ఆరుగురులో ఒకరు సేఫ్ అయ్యారు, మిగతా ఐదుగురు అయితే ఉన్నారు. బట్ నిఖిల్ కొంచెం తగ్గించుకుంటూ ఓవర్ యాక్షన్ మంచిగా ఉండిద్ది. ఎందుకంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఓకే అందరికీ తెలుసు, కానీ కొంచెం హైపర్ అవుతున్నాడేమో అంటే తనకిచ్చిన లీడర్షిప్ కూడా అలానే ఉండాలి. అలా కాకుండా మనం వచ్చినప్పుడు కొన్ని రోజులు చూసాం కాబట్టి చెఫ్ అవ్వక ముందు ఆయన కొంచెం మార్చుకుంటే మంచిదనిపించింది. ఇకపోతే భాష మనకి బయట ఎన్ని ఇంటర్వ్యూలు చేసి మన రాజ్ తరుణ్ వైఫ్ ఉంది కదా ఆమెతో ఎన్ని ఇంటర్వ్యూలు చేసి ఎన్ని గొడవలు చేసి మొత్తం అన్నీ ఒక రచ్చకెక్కి మొన్నటిదాకా లోపలికి వచ్చాడనమాట మన భాష. సో ఆయన కూడా ఇంకా, ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూస్ మేము చూసాము, లావణ్య మీద ఆయన ఏం ఫైర్ అయ్యింది ఎలా మాట్లాడిన చూసాము. ఇంకా బయటికి రావాలి, ఆల్రెడీ కొంచెం లేజీగా ఉన్నారని కూడా చెప్పారు కదా. సో ఇంకా బయటికి రావాలన్నమాట. సో రాని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. బేబక్క ఇప్పుడిప్పుడే వస్తుంది. అలానే మణికంఠని చూడాలి ఎట్లా ఉంటాడో, ప్రేరణ రావాలి ఇంకా బయటికి, విష్ణుప్రియ ఇంకా మాట్లాడటం రావాలి. సో వీళ్ళందరూ కూడా రావాలి. ఇంకా మనకి రేపైతే ఎలిమినేషన్ ఎవరనేది మనకి తెలుస్తుందండి. సో మా లెక్క ప్రకారం అయితే రెండు నాకు ఆప్షన్స్ ఉన్నాయి. మోస్ట్లీ బేబాక్ వెళ్ళిపోవచ్చు, లేదంటే బేబక్క సేఫ్ అవ్వచ్చు, నెక్స్ట్ వీక్ ఉండొచ్చు. చాలామంది కూడా బేబక్క ఎలిమినేటెడ్ అలానే వైల్డ్ కార్డ్ ఎంట్రీ అంటున్నారు, కానీ అప్పుడే ఫస్ట్ వీక్ కదా, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉండకపోవచ్చేమో అనేసి అయితే అనుకుంటున్నాం అనమాట. సో వీళ్ళల్లో మాత్రం కొంచెం గేమ్ పరంగా ఆడంది ఎవరు అనేసి అని అంటే కొంచెం బేబక్క వెనకుందనమాట. సో చూద్దాము, ఇంకా ఐదుగురు ఉన్నారు కదా, దాంట్లో ఎవరు సేఫ్ అనేది రేపు అయితే తెలుస్తుంది. సో విష్ణుప్రియ బిహేవియరు అలానే విష్ణుప్రియ సోనియా విషయంలో ఎవరు కరెక్ట్ అనేది తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. అలానే మన వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.